నమస్కారం, VFM news కి స్వాగతం.
శరణమయ్యప్ప. ఈరోజు కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన సన్నివేశం పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళే కాక భక్తులు, శబరిమల అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా తిలకించడం జరిగింది. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. వాళ్ళ ఇంటి సొత్తు తెచ్చినట్లు, అంటే దేవుని భక్తులందరూ చందాల రూపంలో, డొనేషన్ల రూపంలో అనేక రకాలుగా భక్తులు, మహిళలు కానీ మాల వేసిన వాళ్ళు కాకుండా కూడా మిగతా భక్తులు కూడా స్వామి దగ్గరికి వచ్చి గోల్డ్ బిస్కెట్లు కానీ, కంకణాలు కానీ, నక్లీస్ తీసి ఈ విధంగా దేవునికి అన్ని డొనేషన్లు చేస్తే అవన్నీ లాకర్లో పెట్టుకొని ఆ లాకర్లో తేవడానికి 3 రోజుల నుంచి పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలా చేయడం జరిగింది. లాకర్లో ఉన్న బంగారు ఆభరణాలని దేవునికి తీసుకురాయా బాబు, దేవునికి అలంకరించాలా, ఆభరణాలు పెట్టాలని చెప్పితే 3 రోజుల నుంచి యుద్ధంలా జరిగితే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు వస్తా, 4 గంటలకు వస్తా, 6కు వస్తా, 7కు వస్తా అని వాళ్ళ అబ్బ సొమ్మో వాళ్ళ తాత కంటో నాకైతే తెలియదు కానీ నెత్తిన పెట్టుకొని పందలరాజు వచ్చినట్ల ఏనుగులు ఒంటెలు తప్ప మిగతావన్నీ సమకూర్చుకున్నాడు. తాళ మేళాలు, డ్రమ్స్, తప్పెట్లు తాగి తందనాలాడి ఏ పెద్దమ్మ గారు దేవరు చేస్తారు చూడే, ఆ విధంగా అయ్యప్ప స్వామి చేస్తాను. ఇది ఎక్కడ సాంప్రదాయమో మేము ఎప్పుడు చూడలేదు. కానీ ఇన్నేళ్ళుగా గతంలో ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే జిల్లాలోనే కాదు, దాదాపుగా సన్నిధానంలో ఇడిస్తే రెండోది అనంతపురం చెరువు కట్ట పైన ఉన్న అయ్యప్ప స్వామి పవర్ఫుల్ అని చెప్తాడు. మరి వాళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందో మాకైతే తెలియదు. కానీ లేని సాంప్రదాయాలు సృష్టిస్తూ ఉన్నారు, లేని విచిత్రమైన సంఘటనలు ఆయన నెత్తిని పెట్టుకొని ఎందుకు వస్తానో మరి పోగాలం దాపరించిందో ఏమో అర్థం కాలేదు. కానీ భగవంతుని ఎంత హీనంగా ఎంత తక్కువగా చూస్తున్నాడో ఆయనకే చెల్లాలి కానీ మాకైతే తెలియదు. కానీ నిజంగా అందరూ భక్తులంతా గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు తెచ్చిన 5 వస్తువులు మాత్రమే, ఇప్పుడు తెచ్చింది 5 వస్తువులు మాత్రమే. తేవాల్సిన చాలా ఉన్నాయి, అవన్నీ తేడంట లాకర్లో ఉన్నాయి, ఇంకా తీసుకురాలేదు. దానిపైన మళ్ళా భక్తులు, భక్త బృందము, ఇక్కడ ఉన్న పెద్దలు, గురుస్వాములు, మేధావులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే అవి తెస్తాడే తప్ప లేకపోతే తెచ్చే ప్రసక్తే లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.